మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో పరిశుద్ధాత్ముడి ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక ఈరోజు ఆత్మ ఏ మాటలైతే మనతో మాట్లాడతాడో ఆ మాటలతో మన హృదయాలు వెలిగించుకొని ఈరోజంతా దేవుని ఆశీర్వాదాలతో నిండిన వారిగా మనం జీవిద్దాం. దేవుని పిల్లలు ఒకరు మనం చూడగలిగితే రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఊపిరిని, జీవాన్ని తిరిగి మాటలు వినగలిగే భాగ్యం దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఆత్మ మన హృదయాలు ఏ మాటలతో అయితే వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో వెలిగిద్దాం. దేవుని పిల్లలు చూడగలిగితే రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచి కరువు అనుగ్రహించును అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే భూమి మీదకి వచ్చిన మనకి మన ఆత్మ కలిగి మనం జీవిస్తూ ఉంటాం. దేవుని పిల్లారా, మనం జీవిస్తున్నప్పుడు మరి పరలోకానికి మనం వెళ్ళాలంటే మన ఆత్మ మనం కలిగి ఉంటే వెళ్ళగలమా దేవుని పిల్లలరా? వెళ్ళలేము. అందుకంటే అందుకనే దేవుడు ఏం చేశాడంటే పరిశుద్ధాత్మనే ఆత్మను మనలేకి ఒక సంచి కరువుగా పంపించంట ముద్ర వెయ్యాలనుకుంటున్నాడు దేవుని పిల్లారా. ఎందుకు ఈ సంచి కరువుగా ఈ ఆత్మను మనలో ఉంచి ముద్ర వెయ్యాలనుకుంటున్నాడంటే ఆత్మ ఆత్మ సంబంధమైన సంగతులు శరీర సంబంధులైన మనకి అర్థం కావు దేవుని పిల్లారా. అందుకంటే అందుకనే శరీరం ఎలాంటిదంటే లోక సంబంధంగా ఆలోచించింది, లోక విషయాల మీద ప్రేమించిద్ది, లోక విషయాల మీద మనసుంచిద్ది. అదే దేవుని ఆత్మ మనలోకి కానీ ఒక సంచికరువుగా దేవుడు దేవుడు మనకు ఉంచి ఆత్మ చేత మనం నడిపింపబడిన వారమైతే పరసంబంధమైన విషయాల గురించి ఆత్మ మనకు తెలియచేసిద్ది. దేవుని ఒక ఆలోచన ఏంటో, దేవుని కోసం ఎలా బ్రతకాలో, దేవుడికి ఎలా నచ్చినట్టు మన జీవితాలు ఉండాలనో ఆత్మ చేత మనం నడిపింపబడిన వారమే దేవునికి ప్రీతికరంగా నచ్చే బిడ్డలుగా భూమి మీద బ్రతకడానికి అవకాశం కలిగిద్ది. అప్పుడు పరసంబంధమైన దేవుని తండ్రి అని పిలిచే భాగ్యం మనకు వచ్చిద్ది. ఆయన దగ్గర నుంచి మనం ఏమి కావాలనో తీసుకోగలిగే అర్హత మనకి కలిగిద్ది దేవుని పిల్లరా. అలాంటి అర్హత కలిగి ఉండాలని దేవుడు ఏం చేశాడంటే ఆత్మని మనకి సంచి కరువుగా ఉంచి ముద్ర వేసి ఉన్నాడు అన్నాడు. అంటే భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి ఆత్మ సంబంధమైన అనుభవాలతో పరిశుద్ధాత్మ శక్తి దేవుని వలన అనుగ్రహింపబడిన వారై, ముద్ర వేసిన వారై దేవుడికి నచ్చినట్టు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ బ్రతికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, శరీర రీతిగా బ్రతుకుతున్న మాకందరికినైనా ఆత్మ అనే సంచి కరువు నువ్వు ఉంచి మా హృదయాల్లో ముద్ర వేసి ఉన్నావు తండ్రి. అట్టి భాగ్యము భూమి మీద బ్రతుకుతున్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ శక్తిని పొందగలిగే భాగ్యం అనుగ్రహించి తండ్రి. ఇదిగో తండ్రి, ఆత్మ చేత నడిపింపబడిన వారై ఇదిగో తండ్రి నిన్ను సంతోషపెట్టి నీ ఇష్టాన్ని నెరవేర్చి భూమి మీద ఉన్న బిడ్డలందరూనైనా నీ సొత్తుగా, నీ స్వాస్యముగా, నీ పిల్లలుగా మారే భాగ్యం అనుగ్రహించమని, సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.